Welcome back to our channel friends. Planning డిపార్ట్మెంట్లో 166 పోస్టులకు సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇందులో మనకేంటంటే junior assistant, statistical officer, deputy statistical officer ఈ మూడు రకాల పోస్టులకు సంబంధించి మనకైతే డైరెక్ట్ రిక్రూట్మెంట్లో మనకు నోటిఫికేషన్ రాబోతుంది. సో దీనికి సంబంధించిన అప్డేట్ని మనం చూద్దాం. సో న్యూస్లో ఏముందంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు ఆర్థ గణాంక శాఖలో 166 పోస్టుల మంజూరు, అక్కర్లేని 38 పోస్టులు రద్దు, కొత్త పోస్టుల భర్తీకి ప్రభుత్వం ఓకే. సో కాలానుగుణ మార్పులు, జిల్లాల పునర్వ్యవస్థీకరణ నేపథ్యంలో అర్ధ గణాంక శాఖలో అక్కర్లేని 38 పోస్టులను రద్దు చేసి వాటి స్థానంలో 136 పోస్టులను ప్రభుత్వం మంజూరు చేసింది. సో వీటిలో 12 ప్రధాన ప్రణాళికాధికారి, 12 సహాయ సంచాలకులు, 46 గణాంక అధికారులు, 64 ఉప గణాంక అధికారులు, 5 పోస్టులు వచ్చేసి సూపరింటెండెంట్, 23 జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. అయితే ఈ మేరకు ఈ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి అయిన సందీప్ కుమార్ సుల్తానియా గారు గురువారం ఒక జీవో జారీ చేశారు. సో ఆ జీవోలో ఏముంది, సో ఈ అన్ని అంశాలు ఉన్నాయా లేవా అనే దాన్ని కూడా మనం ఇప్పుడు స్పష్టంగా చూద్దాం. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి కొత్తగా మంజూరు చేసిన పోస్టులను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. సో మరి ఆ జీవోలో ఏముంది, దీనికి ఆర్థిక శాఖ అనుమతులు వచ్చాయనేది కూడా ఒకసారి చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇది మనకు జూలై 3 నాడు అయితే రావడం జరిగింది ఈ GO number 97. So planning department establishment section నుంచి creation of 166 post in various cadres duly suppressing 38 post, అంటే ఈ 38 పోస్టులను రద్దు చేశారు in various cadres at district level under the administrative control of Directorate of Economic Statistics Hyderabad. So friends, దీనికి సంబంధించి మనము చూద్దాము అసలు దీంట్లో ఎన్ని రకాల పోస్టులు ఉన్నాయి, అసలు వేటిని తీసేశారు, ఏవి ఉన్నాయి అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో దీంట్లో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ముఖ్యంగా చూస్తే ఫస్ట్ వచ్చేసి chief planning officer. So salary basic వచ్చేసి 67,300తో స్టార్ట్ అవుతుంది. మొత్తం 12 రకాల పోస్టులు ఉన్నాయి. అసిస్టెంట్ డైరెక్టర్, సో ఇది కూడా స్టేట్ క్యాడర్, ఇవన్నీ స్టేట్ క్యాడర్ పోస్టులు, 54,220 బేసిక్ పే, 12 ఉన్నాయి. తర్వాత 46 వేకెన్సీస్తో మనకు స్టాటిస్టికల్ ఆఫీసర్గా, ఇవి కూడా స్టేట్ క్యాడర్ పోస్టులు, 45,960 బేసిక్ పే. తర్వాత డిప్యూటీ స్టాటిస్టికల్ ఆఫీసర్ మొత్తం 64 ఉన్నాయి. ఈ డిప్యూటీ స్టాటిస్టికల్ డిఎస్ఓ కూడా మనకు స్టేట్ క్యాడర్వే, 43,490 బేసిక్ శాలరీ ఉంటుంది. సూపరింటెండెంట్ వచ్చేసి 5. సో ఈ విధంగా మనకు డిఫరెంట్ పోస్టులు అయితే శాంక్షన్ చేయడం జరిగింది కొత్తగా. సో ఫ్రెండ్స్, దీంట్లో చూస్తే మనకు సో ఇక్కడ ఈ టైపిస్టు, ఎల్డీ స్టెనో డ్రైవర్ ఇవన్నీ క్రియేట్ చేయలేదు కొత్తగా, వీటిని సప్రెస్ అంటే ఇవన్నీ తొలగించడం జరిగింది కాబట్టి ఇవైతే ఇప్పుడు నోటిఫికేషన్లో ఉండవు. సో మొత్తం 38 రద్దు చేసి 166 పోస్టులను ఓకే చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, వీటికి సంబంధించి మనకైతే అతి త్వరలో ఆర్థిక శాఖ అనుమతులు రాగానే మనకు దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, మరొక అంశం ఏంటంటే ఇక్కడ మనకి జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని చెప్పేసి కూడా మన మిత్రులందరూ కూడా ధర్నాలు చేయడం జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించిన అప్డేట్ కూడా మరొకటి, తెలంగాణలో వైద్య ఆరోగ్య శాఖలో 2363 ఉద్యోగాల భర్తీకి సంబంధించి కూడా ఒక అప్డేట్ వచ్చింది. దానికి సంబంధించి మనము మరొక వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం.